మంచి కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ నైన్ జీరో టూ త్రీ సెవెన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ చాలా మందిలో బలహీనత ఏ పని చేయలేకపోవడం చాలా నీరసంగా అనిపించడం డే అంతా వీక్ గా అనిపించడం ఇలా చెప్తూ ఉంటారు మరి అలాంటి అనారోగ్య సమస్యలకి ఆయుర్వేదంలో ఏమైనా చిట్కాలు ఉన్నాయంటే ఇక్కడే మీకు రెసిపీ చేసి చూపిస్తాను అంటున్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు ఈరోజు వాత అంతా ఉన్నారు అసలు ఆ ఏంటి ఎలా చేయాలి ఎలా వాడుకోవాలి ఈ విషయాలన్నీ తెలుసుకుందాం నమస్కారం అండి నమస్తే సరైతే చాలా మందిలో ఉన్న ఈ నీరసత్వం అంటారు నేను అసలు ఈరోజు ఏ పని చేయలేకపోతున్నాను అంటారు ఎక్కువ మంది ఆడవాళ్ళల్లో కూడా చాలా నీరసంగా ఉంటుంది డైలీ పనులు కూడా చేసుకోలేకపోతున్నాను అంటారు అలాంటి సమస్యలకి ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి ఎలా మనం దీన్ని లాంగ్ టైమ్ యూజ్ చేస్తే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా నిజంగా చాలా మందిని వేధించి పీడించి బాధించేటువంటి అత్యంత సర్వసాధారణ సమస్యమ్మా ముఖ్యంగా ఈ ఆధునిక నాగరికత సమాజంలో ఎంతో మందిని వేధించేటువంటి అత్యంత సర్వసాధారణమైన సమస్యమ్మా అంటే నీరసం వీక్నెస్ బలహీనత అంతు చిక్కని నీరసం ఏ దానికి ఓపిక లేకపోవడం ఇలాంటి లక్షణాలన్నీ కూడా చాలా మంది కలుగుతున్నాయి దీనికి కారణాలు కోకొని సర్వసాధారణంగా కొన్ని జబ్బులు ఉన్నటువంటి వాళ్ళకైతే ఇప్పుడు షుగర్ ఉన్నా అధికంగా వెయిట్ ఉన్నా బీపీ ఉన్నా లేకపోతే ఇతర కొన్ని రకాల జబ్బులు ఉన్నటువంటి వాళ్ళల్లో కొంచెం నరాల వీక్నెస్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది అదేవిధంగా ఆయా వ్యాధులకు వాడేటువంటి కొన్ని కృత్రిమ రసాయన ఔషధాలమా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మానసిక సమస్య ఉన్నటువంటి వ్యాధులకు కొన్ని మందులు వాడుతుంటారు అదేవిధంగా షుగర్కు సంబంధించినటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుతుంటారు ఇలా కొన్ని కొన్ని జబ్బులకు వాడేటువంటి ఔషధాల వల్ల కూడా నీరసము నిస్త్రాణ బలహీనత ఈ విధంగా ఏ పని చేయబుద్ధి కాకపోవడము ఎప్పుడు రెస్ట్ అనిపించడం ఇలాంటివన్నీ కలుగుతుంటాయి అమ్మా కాళ్ళు చేతులు లాగుతుండము ఇలాంటివన్నీ కలుగుతుంటాయి అదేవిధంగా కొంతమందిలో ఎలాంటి స్పష్టమైన కారణం కూడా ఉండదు అమ్మా కొంతమందికి అయితే స్పష్టంగా మనకు కారణం తెలుస్తుంది కొన్నిటికి ఎలాంటి కారణం కూడా తెలియదు అట్లే ఇంకో కొంతమంది ఏం చేస్తారంటమ్మా ఆకలి బాగా అవుతుంటుంది ఆహారం బాగా తీసుకుంటుంటారు మరి టయానికి బాగా రెస్ట్ తీసుకుంటుంటారు టయానికి బాగా నిద్రపోతుంటారు కానీ ఈ విషయంలో వచ్చేసరికి బలహీనత నీరసము చాత కాకపోవడము ఏ చిన్న పని కూడా చిన్న చిన్న ఈ మధ్య కాలంలో చాలా కామన్ అయిపోయిందమ్మా మరి ఇలాంటి సమస్యలు తగ్గేదానికి ఇప్పుడు మీరు అడిగినట్లు ఒక మంచి గృహవైద్యం ఉంది హోమ్ హోం రెమెడీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు మీకు తెలిసినటువంటి ఈ యొక్క ఔషధాలు ఆహార ఔషధాలు ఇవన్నీ కూడా మరి ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈజీగా సమస్య నుంచి కూడా బయటపడవచ్చు వాళ్ళు వాడేటువంటి ఆ యొక్క ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కానీ మిగతా ఔషధాలు కానీ వాళ్ళు ఎవరన్నా వాడుకుంటున్నప్పటికీ వాటిని ఆపాల్సిన అవసరం అయితే లేదమ్మా వాటిని వాడుకుంటూ కూడా నేను చెప్పినటువంటి ఔషధం వాడుకోవడం వల్ల చాలా త్వరగా సమర్థవంతంగా ఇప్పుడు ఔషధం పనిచేసి పనిచేసి మరి ఆ యొక్క నర వీక్నెస్ తర్వాత బడలిక నీరసము అంత చిక్క నీరసము ఇవన్నీ తగ్గిపోతాయి అమ్మా ఎలాగంటే దీనికి కావలసిన పదార్థాలు రెండే రెండమ్మా ఓమము షొి కేవలం ఈ రెండు పదార్థాలు మీకు ఔషధం కూడా తయారు చేసి చూపిస్తాను చూడమ్మా వామమ్మా వాము వాము దున్న హోమము అజవాయన్ అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు ఈ వామును మనకు సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతుంది ఇంట్లో కూడా ఉంటుంది వామును దొరగా వేయించేసేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వాము చూర్ణం తీసుకోవాలమ్మా అంటే వామును దోరగా వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని హండ్రెడ్ గ్రామ్స్ వాము యొక్క చూర్ణం తీసుకోవాలి ఏమా ఔషధం తయారు చేసి చూపించి ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుతున్నాను అమ్మా కాబట్టి మన ప్రేక్షకులు మాత్రం వంద గ్రాములు వాముచూర్ణం ఈ విధంగా తీసుకోవాలి రెండవ పదార్థంగా శొంటి పొడి అమ్మ పొడి మనకి శొంటి పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది లేకపోతే శొంటి కొమ్మలను దంచి కూడా మనం పొడి తయారు చేసుకోవచ్చు ఇది కేవలము ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలమ్మా అంటే వంద గ్రాములు వాము పొడి అయితే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మాత్రమే శొంటి పొడి తీసుకోవాలి చెప్పాను కదమ్మా ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా కాబట్టి మన వాళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ వాముచూర్ణము అదేవిధంగా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ శొంఠి పొడి ఈ రెండు పౌడర్లు కలుపుకోవాలమ్మా సో ఈ రెండు పౌడర్స్లో కూడా నరాలకు మంచి శక్తినిచ్చేందుకీ అదేవిధంగా నీరసము నీరసము బలహీనత నిస్త్రణ ఇలాంటివన్నీ తగ్గేందుకు అదేవిధంగా ఎలాంటివైనా పోషకాహార లోపాలు ఉంటే ఆ పోషకాహార లోపాలు తగ్గేందుకు అదేవిధంగా చక్కటి జీర్ణశక్తిని మెరుగుపరిచేందుకు ఇలా వివిధ రకాలుగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే చెప్పుకున్న తయారు చేసుకున్నటువంటి ఔషధం పని పనిచేస్తున్నామా చూడమా ఔషధం కూడా తయారు చేసుకున్నాం కేవలము అర నిమిషం లేదా ఒక నిమిషంలోపే బ్రహ్మాండంగా ఈ యొక్క ఔషధం కూడా తయారైపోయింది కేవలము వాము పొడి పొడి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పౌడర్ని ఒక గాల్సీ సీసాలు నిల్వ ఉంచుకోవాలమ్మా ఎలా వాడుకోవాలంటే సమస్య ఎక్కువగా ఉంటే దీన్ని రోజు రెండు సార్లు వాడుకోవచ్చు మా సమస్య కొద్దిగా ఉంటే రోజు ఒక్కసారి వాడితే సరిపోతుంది లేకపోతే సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు రోజు రెండు సార్లు అంటే ఉదయం ఒకసారి అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి కొన్నాళ్ల పాటు వాడేసేసి సమస్య కాస్త కుదుట పడిన తర్వాత తగ్గిన తర్వాత రోజు రాత్రిపూట తీసుకుంటే సరిపోతుందమ్మా పడుకుంటప్పుడు ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకోవాలమ్మా అంటే పాలమ్మ పాలను మిక్స్ చేసుకోవచ్చు ఫిఫ్టీ ఎంఎల్ ఈ విధంగా గోరువెచ్చని పాలు తీసుకోవాలమ్మా సో ఉదయం ఈ విధంగా తీసుకోవాలి అదేవిధంగా రెండుసార్లు వాడేట్లయితే రాత్రిపూట కూడా తీసుకోవాలి కాబట్టి ఒక పూట వాడినా రెండు పూటలు వాడినా ఈ పద్ధతిలో ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలు తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న చూర్ణం ఏదైతే ఉందో అది కేవలము టూ టు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అంటే ఇంచుమించు మ్యాక్సిమం అర టీ స్పూన్ అమ్మా ఇది పెద్ద స్పూనమా కాబట్టి అలా కాకుండా టీ స్పూన్ మాత్రమే వాడుకోవాలి కాబట్టి ఒక అర టీ స్పూన్ మ్యాక్సిమం అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ కంటే కొద్దిగా తక్కువ ఉన్న పర్లేదమ్మా ఈ విధంగా ఎంఎల్ గోరువెచ్చని పారులు కలిపేసేయాలి బ్రహ్మాండమైనటువంటి నీరసము బలహీనత బడలిక తగ్గించేటువంటి అద్భుతం అద్భుతమైనటువంటి ఔషధం ఈ విధంగా తయారవుతుందమ్మా ఇందులో మరి బెల్లం కూడా కలుపుకోవడం వల్ల మరింత త్వరగా పనిచేసే దానికి అవకాశం ఏర్పడుతున్నాయి జనరల్ గా కలుపుకోవాలమ్మా సో మరి ఈ బెల్లాన్ని కూడా ఒక అర చెంచా వరకు ఈ యొక్క పాలల్లోనే ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఔషధం మరింత శక్తివంతంగా సమర్థవంతంగా శీఘ్రంగా పనిచేసే అవకాశం ఏర్పడుతుందమ్మా కానీ ఇక్కడ మీరు మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలన్నమాట ఎందుకంటే మనం బెల్లం కలిపాం కాబట్టి ఈ షుగర్ పేషెంట్స్ కానీ మరి ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎదురేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అలాంటి వాళ్ళు కాకుండా మిగతా కూడా బెల్లం కలుపుకొని వాడుకోవచ్చు కాబట్టి బెల్లం వాడుకూడ వాళ్ళు ఎవరన్నా ఉంటే బెల్లం కాకుండా నేను చెప్పినటువంటి ఇతర పదార్థాలు పాలలో కలిపి వాడితే సరిపోతుంది బెల్లం వాడు వాడుకోదగ్గ వాళ్ళైతే బెల్లం కూడా కలుపుకోవచ్చు బ్రహ్మాండంగా ఈ యొక్క నీరసాన్ని తగ్గించేటువంటి పానీయం రెడీ అయిపోయిందమ్మా ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పానీయాన్ని ఒక్క డోస్గా వాడుకోవాలి వాడుకోవాలమ్మా సో చూశారు కదా వాము ఇంకా సొంటి ఉపయోగించుకొని జనరల్గా అయితే మనం మజ్జిగలోనూ లేకపోతే వాము ఉంది కాబట్టి మజ్జిగలో ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము షోడాస్ తాగినప్పుడు కూడా కొంచెం యాడ్ చేస్తూ ఉంటారు అజీర్తిని కూడా తగ్గించడానికి ఇప్పుడు మనలో వచ్చే నీరసం ఏదైతే ఉందో ఎక్కువ పని చేయలేకపోతున్నాము చాలా అలసటగా అనిపిస్తుంది వాళ్ళకి ఇది చాలా ఇది దివ్యౌషధంగా పనిచేస్తుంది అని చెప్పి డాక్టర్ గారు అయితే చెప్తున్నారు జనరల్గా నాకు ఒక డౌట్ వచ్చింది చేస్తున్నప్పుడు మజ్జిగలో అయితే ఇవన్నీ కలుపుకొని తాగుతాం కానీ పాలలో ఎలా ఉంటుందని చెప్పి అంత తాగలేనంత బ్యాడ్గా స్మెల్ రావడం అలా కూడా ఏం లేదు కాబట్టి చక్కగా తాగేయచ్చు మీకు ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి తప్పకుండా వాటి మీద ఆయుర్వేదపరమైన చిట్కాలు అందించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం